నిర్గమాకాండము మొదటి అధ్యాయము ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇస్రాయేళ్ల పేరులు ఏవనగా రూబేను షిమ్యోను లేవి యోధా ఇస్సాఖారు జబూలును బెన్యామేను దాను నఫ్తాలి గాదు ఆషేరు వీరిలో ప్రతివాడునూ తన తన కుటుంబంతో వచ్చెను యాకోబు గర్భమును పుట్టిన వారందరూ డెబ్బది మంది అప్పటికి ఏసేపు ఐగుప్తులో ఉండెను ఏసేపును అతని అన్నదములందరూనూ ఆ తరము వారందరూనూ చనిపోయి ఇస్రాయేళ్లు బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలేరి వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను అప్పుడు ఏసేపును ఎరుగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించను అతడు తన జనులతో ఇట్లనెను ఇదిగో ఇస్రాయేల్ సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగాను ఉన్నది వారు విస్తరింపకుండా మనము వారి ఎడ్ల యుక్తముగా జరిగించదు రండి లేని ఎడ్ల యుద్ధము కలిగినప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో నుండి వెళ్లిపోదురేమో అనెను కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరోకరుకు దాన ధాన్యాదులను చేయు పీతోము రామేసేసను పట్టణములను కట్టిరి అయినను ఐగుప్తీలు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి కనుక వారు ఇస్రాయేళ్ల ఏడల అసహ్యపడిరి పడిరి ఇస్రాయేళ్ల చేత ఐగుప్తీలు కఠినముగా సేవ చేయించుకొనిరి వారు ఇస్రాయేళ్ళ చేత చేయించుకొని ప్రతి పనియు కఠినముగా ఉండెను వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి మరియు ఐగుప్తురాజు షిఫ్రా పూయా అను హిబ్రియుల మంత్రసానులతో మాట్లాడి మీరు హెబ్రియుల స్త్రీలకు మంత్రసాని పని చేయచ్చు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడలా వాని చంపుడి ఆడుదైన ఎడల వారిని బ్రతుకునియుడని వారితో చెప్పను అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా ఐగుప్తురాజు ఆ మంత్రసానులు పిలిచి మీరెందుకు మగపిల్లలను బ్రతుకునిచ్చితి ఈ పని ఎలా చేసి అని అడిగినాను అందుకు ఆ మంత్రసానులు హెబ్రి స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటివారు కారు వారు చురుకైన వారు మంత్రసాని వెళ్ళక మునిపే మునిపేవారు ప్రసవించి ఉందరని ఫరోతో చెప్పి దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసను ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగుచేసను అయితే ఫరో హెబ్రియలలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి ప్రతి కుమార్తెను బ్రతుకునియుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించును ఆమెన్